Audio Jungle.
Jai Bharatకి స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. శ్రీ పార్వతీ త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి మహోత్సవాలు వైభవంగా జరిగాయి. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం శ్రీ పార్వతీ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు సందర్భంగా వారం రోజుల పాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి భక్తజనులు పెద్ద సంఖ్యలో ఆలయాలకు రావడం జరిగింది. స్వామివారిని దర్శించుకొని స్వామివారికి అభిషేకములు నిర్వహించారు. ప్రత్యేకంగా ఆలయాలను ప్రముఖులు సందర్శించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. వేలాది మంది భక్తజనులు మహాశివరాత్రి మహోత్సవాలలో పాల్గొన్నారు. ఆలయాల E O Chennakesavareddy, trust board chairman Immadisetti Venkata సుబ్బారావులు ఆలయాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లను నిర్వహించారు. అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లలో పాల్గొనడం జరిగింది. ప్రముఖులు ఆలయాలను దర్శించుకొని స్వామివారి అభిషేకములు, కుంకుమార్చనల్లో పాల్గొనగా భక్తజనులు అమ్మవారికి కుంకుమార్చనలు, స్వామి ఆలయంలో అభిషేకములు జరిపించారు. మహాశివరాత్రి రోజు అదేవిధంగా రథోత్సవం రోజున వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లలో బారులు తీరారు. ఆలయాలకు వచ్చిన భక్తజనులకు స్వామి అమ్మవారి ఆలయాల వద్ద వివిధ సేవా సంఘాల ఆధ్వర్యంలో ప్రసాదాలను, మజ్జిగ, మంచినీరు వంటివి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా సామాజిక సత్రాల వద్ద భక్తజనులకు నిత్య అన్నదాన కార్యక్రమాలను, అన్నదాన కార్యక్రమాలను జరిపించారు. సామాజిక సత్రాల వారు జాగారం రాత్రి ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. మహాశివరాత్రి రోజున ప్రత్యేకంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా జరిపించారు. లింగోద్భవ దర్శనం, మహాన్యాస పూర్వక రుద్రాభిషేకములను వేద పండితులు వైభవంగా జరిపించారు.
రథోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. రథమును పారువేట మండపం వరకు వైభవంగా రథయాత్రను భక్తజనులు జరిపించారు. వేద పండితులు హరహర మహాదేవ అంటూ భక్తజనులు నినాదాలతో ఈ కార్యక్రమాన్ని వైభవంగా జరిగింది. వేలాది మంది భక్తజనులు మహాశివరాత్రి మహోత్సవాలలో పాల్గొనడం విశేషం. గత ఏడాది విద్యుత్ ప్రభలు అలంకరణలతో ఉత్సవాలు జరగ ఈ ఏడాది ఎద్దుల పందాలను ఉత్సవాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. జై భారత్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి.